టాలీవుడ్లో ఈ వారం కొత్త సినిమాల సందడి ఉండేలా లేదు. కానీ వచ్చే వారం మాత్రం కొత్త ప్రయోగాలు దుమ్ము దులిపేబోతున్నాయి. ముఖ్యంగా Bollywood king Khan Shahrukh movie Pathaan pan India లెవెల్లో దాడి చేయబోతోంది. ఇలాంటి టైంలో పఠాన్తో పోటీకి దిగబోతున్నాయి రెండు లో బడ్జెట్ తెలుగు ప్రయోగాలు.
షారుఖ్ మూవీ పఠాన్ ఈ రిపబ్లిక్ డే స్పెషల్ గా వస్తోంది. ఓ స్పై కాన్సెప్ట్ తో తెరకెక్కిన ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రాబోతోంది. ఈ వారం కూడా చిరు, బాలయ్య సినిమాలే థియేటర్స్ ను కుదిపేసేలా ఉన్నాయి. అయితే వచ్చే వారం పఠాన్ సీన్లో ఉన్న తన అదృష్టం పరీక్షించుకోబోతోంది గీత సాక్షిగా మూవీ. సుధీర్ బాబు లేటెస్ట్ గా చేసిన ప్రయోగం హంట్. వరుస ప్రయోగాలతో డీలా పడ్డ సుధీర్ ఈసారి రూటు మార్చి బాక్సాఫీస్ ను భయపెట్టేందుకు వచ్చే వారం వచ్చేస్తున్నాడు. సీన్లో కింగ్ ఖాన్ షారుఖ్ సినిమా ఉన్నా పోటీలో దిగుతున్నాడు. షారుఖ్ ఎంత బాలీవుడ్ బాద్షా అయినా తన సినిమాలు తెలుగులో ఇక్కడి మూవీలతో పోటీ పడ్డం చిన్న విషయం కాదు. అయినా కానీ షారుఖ్ తెలుగుతో పాటు తమిళ్లో కూడా పఠాన్గా సందడి చేయబోతున్నాడు. ఆమీర్ ఖాన్ లాల్ సింగ్ చడ్డా, రణ్బీర్ కపూర్ బ్రహ్మాస్త్రతో దండెత్తితే ఇప్పుడు షారుఖ్ ఖాన్ పఠాన్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో దూసుకుపోతున్నాడు. భారీగా బాక్సాఫీస్ మీద అటాక్కు ఐదు భాషల్లో సిద్ధమయ్యాడు.